జగన్ గారి పుట్టినరోజు వేడుకలు చేస్తే దాంట్లో పోసుకుంటున్నారు ఒక్కొక్కడు. ఏంటంటే అరే ఎట్ట జరిగిద్ది ఇంత బ్రహ్మాండంగా పుట్టినరోజు, అరే నలభై ఐదేళ్ళ ఇండస్ట్రీ ఆయనకి ఎప్పుడు పుట్టినరోజు వేడుకలు చేయట్లేదు ఎంత గొప్పగా, అరే తోలు తెత్తా తిత్తి తెత్తా కారు మీద ఎక్కి డ్యాన్స్ చేసి వెళ్తా ఆయనకి పుట్టినరోజు వేడుకలు చేయట్లేదే, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటాడు కదా, మరి పుట్టినరోజు వేడుకలు అంత చేయట్లేదు. ఆఫ్టర్ ఆల్ లెవెన్ వాళ్ళ దృష్టిలో మరి పదకొండు సీట్ల వాళ్ళకి అంత బాగా ఎందుకు పుట్టినరోజు వేడుకలు చేశారు, ప్రపంచవ్యాప్తంగా ఎట్ట చేశారు? సో దీంట్లో ఏదో ఒక విషయం చిమ్మాలి స్టార్ట్ చేశారు. చేసి ఇది చూడండి, గర్భిణి గొంతు నొక్కి కడుపుపై తన్ని టపాసుల మోతతో ఇబ్బంది అన్నందుకు వైకాపా మోస్టుల దాటికం దాష్టికం, జగన్ పుట్టినరోజు వేడుకల పేరిట అరాచకం, అమానవీయ ఘటన, రెచ్చిపోయిన శ్రేణులు, కాలర్ పట్టుకున్న నలుగురు, రక్తాభిషేకాలు, రప్ప రప్ప కార్యకర్తలపై చర్యలు, చిత్తూరు ఉమ్మడి అనంతలో ముప్పై నాలుగు మందిపై కేసులు. అది ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఏమిటో జరుగుతాయి చిన్న చిన్నవి, ప్రపంచవ్యాప్తంగా జరిగింది కదా, ఎక్కడో ఇద్దరు ముగ్గురు రప్ప రప్ప అని ప్లకార్డులు పెట్టారు. ఒక చోట అక్కడ ఏం జరిగింది, సత్యసాయి జిల్లాలో ఆమె తెలుగుదేశం పార్టీ సింపతైజరు, అక్కడ టపాసులు కాలుస్తుంటే ఆమె వచ్చి రెచ్చగొడుతుంది, మీరు అసలు టపాసులు ఎట్ట కాలుస్తారు, జగన్ గారి బర్త్డే ఇక్కడ ఎట్ట చేస్తారని చెప్పి ఆమె రెచ్చగొడితే ఇద్దరి మధ్య జరిగినటువంటి వాగ్వాదం. అయినా ఆమె కడుపులో ఉన్నటువంటి బిడ్డకి ఎటువంటి ప్రమాదం లేదు, ఆమెకు కూడా ఎటువంటి ప్రమాదం లేదు. కదిరిలో నిన్న డాక్టర్లు ప్రకటించారు ఆమెకు ఎటువంటి ఇబ్బంది లేదని. కానీ మీరు హత్యాయత్నం కేసులు పెట్టారు. రప్ప రప్ప అంటే కేసా? నరికినాడి మీద కేసు లేదు, నరికి సంపుతున్నాడి మీద కేసు లేదు, వాళ్ళు ఎవడో రప్ప రప్ప గంగమ్మ జాతర అంటే కేసు. అసలు గంగమ్మ జాతర అంటే మీరెందుకు మిమ్మల్ని ఏదో జాతర చేస్తున్నట్టుగా ఫీల్ అవుతారు, మిమ్మల్ని ఏదో బలిస్తున్నట్టుగా మీరెందుకు ఫీల్ అవుతున్నారు? గంగమ్మ జాతర అంటే ఏంటి? ఒక ఒకరు ఒక విజయం సాధించినప్పుడు కానీ ఆనందం ఉన్నప్పుడు కానీ ఆ గ్రామంలో అమ్మవారికి జాతర చేసుకుంటారు, పొట్టేల్ని బలిచ్చి. పొట్టేల్ని బలిస్తున్నారు, మిమ్మల్ని కాదు కదా. మీరెందుకు అప్పుడే వణుక్కుంటా అప్పుడే పోసుకుంటున్నారు మీరు, మిమ్మల్ని ఏమో చేయలేదు కదా. అసలు జగన్ గారి బర్త్డే ఎట్ట చేస్తారు ఇంతమంది అనేది దాని మీద కర్కశంగా కేసులు. ఫ్లెక్స్ వేస్తే ఆ ఫ్లెక్స్ ఎవరైతే ఆ ఫ్లెక్స్ షాప్ అతన్ని సీజ్ చేశారంట. అంటే ఈ ఎంత అరాచకం ఇక్కడ నడుస్తుందో చూడండి. వీళ్ళేమో డైరెక్ట్గా ఒకడేమో సంపేయండి పొడిచేయండి అంటాడు, ఇంకోడేమో నేను అరచేతిలో గీతలు పీకుతా అంటాడు, ఇంకోడేమో నేను ఏదైతే ఏం పీకుతారో చూసుకుందాం అంటాడు ఇంకోడు. మీరేమో ఏమైనా అనొచ్చు, వీళ్ళేమో ఎవడన్నా రప్ప రప్ప అంటే YSRCP వాళ్ళ మీద కేసులా? ఎన్ని కేసులు పెడతారు? పద్దెనిమిది నెలల్లో మూడు మూడు పేజీలు పీకారంట మీరు. మీ రెడ్ బుక్లో మూడు పేజీలు పీకారంట పద్దెనిమిది నెలల్లో మీరు. పద్దెనిమిది నెలలు పట్టింది మీకు మూడు పేజీలు పీకడానికి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత టైం పట్టదు. మేము నిజాయితీగానే వెళ్తాం, లీగల్గానే వెళ్తాం. ఖచ్చితంగా ఒక్కొక్కడు ఎవడైతే ఇప్పుడు తప్పుడు కేసులు పెట్టాడో వాళ్ళకి ఖచ్చితంగా చక్రవడ్డీతో సహా చెల్లిస్తాం అన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. ఈ రెండు దినపత్రికలను కూడా ఖచ్చితంగా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. మిమ్మల్ని లీగల్గా ముప్పు తిప్పలు పెట్టకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. మీరు ఏ విధంగా తప్పుడు కథనాలు రాసి ఇవన్నీ రాస్తున్నారో నేను లీగల్ నోటీస్ పంపితే సమాధానం ఇవ్వలేనటువంటి పిరికి పందలు మీరు కూడా ఈరోజు మాట్లాడితే అట్లా రప్ప రప్ప అంటే ఏందో మిమ్మల్ని ఏదో రఫాడిచ్చినట్టుగా మీరు ఇప్పుడే భయపడుతున్నారంటే నూట అరవై నాలుగు సీట్లు, నూట అరవై నాలుగు మంది, పైన మీరే కింద మీరే, అరే రప్ప రప్ప అంటేనే వణికిపోతున్నారంటే మీ బతుకులు ఎంత దరిద్రంగా ఉన్నాయో అక్కడ అర్థం కావట్లేదా? సో జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే గ్రాండ్గా జరిగింది కాబట్టి విషం చిమ్ముతూ కేసులు పెడతా ఉన్నారు. మీ కేసులకు ఎవడో భయపడ్డు, మీరు ఇట్లా కేసులు పెడితేనే ఎంత గ్రాండ్గా జరిగింది. ఇంకా ఇంకా కేసులు పెట్టండి, వచ్చే సంవత్సరం ఇంకా గ్రాండ్గా జరిగింది. సో ఇదైతే మాత్రం క్లియర్గా చెప్పదు. పవన్ కళ్యాణ్ భయం వద్దు, మళ్ళీ ఆ పాలన రాదు, చొక్కా మడిచి ముందుకు వస్తాం. చొక్కా మడిసి ఎడన్నా పెట్టుకోండి, ఎవడ కాదనలే. ఇక్కడ మడిసి ముందుకు వచ్చేది ఏంది? అసలు నువ్వు ఏడన్నా మనిషిలాగా ఎప్పుడన్నా మాట్లాడావా? ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే తర్వాత సంగతి పక్కన పెడేద్దాం. నువ్వు ఏ రోజన్నా మనిషి లెక్కన ప్రవర్తించావా? నీ జీవితంలో మొత్తం నీ ట్రాక్ రికార్డుది. నిజ జీవితంలో నువ్వు మనిషిలాగా ప్రవర్తించలా, రాజకీయ జీవితంలో కూడా మనిషిలాగా ప్రవర్తించలా. భయం వద్దు, మళ్ళీ ఆ పాలన రాదు. మీకు భయం పట్టుకుంది కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీతో ముఖ్యమంత్రి కాబోతున్నారనేటటువంటి భయం పట్టుకుంది కాబట్టి పదిహేనేళ్ళు బానిసత్వం చేస్తాను, పదిహేనేళ్ళు ఊడిగం చేస్తాను, తల్లిని తిట్టించినాడి దగ్గరికి వెళ్ళి సిగ్గు లేకుండా వాడు కాళ్ళు ఒత్తుతాను, ఏదైతే వాడు ముష్టేస్తే పది సీట్లు కాదు నాలుగేసినా కూడా అయ్యా అయ్యా చాలు చాలని చెప్పి బెబ్బెబ్బ అని అడుక్కుంటానని చెప్పి సిగ్గు లేకుండా మళ్ళీ నువ్వే చెబుతా ఉన్నావు. చెప్పి మళ్ళీ వైకాపా అధికారంలోకి రారని, అలాంటి పరిస్థితులు రానిబోనని ఏదైతే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఒక ప్రకటన చేశాడంటే, ఒక శపథం చేశాడంట. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో నాకు బాగా గుర్తు, అప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కానివ్వను కానివ్వను కానివ్వనని శాసనం రాసుకోండి అన్నాడు పవన్ కళ్యాణ్ రెండు వేల పదిహేనులో. అప్పుడు కూడా శశికళలాగా శపథం చేశాడు. ఏమైంది? రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేస్తే ఆ సంప ఈ సంప రెండు చోట్ల వాయించి ఒక్క సీటే గెలిచాడు ఎంటైర్ పార్టీ మొత్తాన్ని, ఈయన రెండు చోట్ల ఓడిపోయాడు. ఇప్పుడు సేమ్ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు ఇదే శపథం చేస్తా ఉన్నాడు. ఏమని? ఎట్టి పరిస్థితుల్లో వైకాపా వాళ్ళని అధికారంలోకి రానివ్వను అని శపథం చేస్తున్నాడు కదా. అంటే రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు ఈ శపథం చేసావు, అప్పుడేమో శశికళ లాంటి శపథం, ఇప్పుడేమో చంద్రకళ లాంటి శపథం చేస్తున్నావు. నువ్వేమో చంద్రకళ శపథం, చంద్రబాబు నాయుడు గారేమో శనికళ శపథం. శనికళ ప్లస్ చంద్రకళ మీరిద్దరు కలిసినా కూడా ఏదైతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నూట యాభై ఒకటి ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిద్ది, ఇది రాసి పెట్టుకోండి శాసనం అని చెప్పి చెప్పకనే చెబుతున్నట్టుగా దానికి అర్థం. ఎందుకంటే మీ శపథాలు మీ శాసనాలు ఎక్కడన్నా దాచుకొని ఎక్కడన్నా మడిసి దాచుకొని పెట్టుకుంటే మంచిదని చెప్పి ప్రజలు కూడా చెబుతా ఉన్నారు. పదిహేనేళ్ళు రానివ్వం రానివ్వం అన్నారంటేనే మీ భయం ఎలా పట్టుకుందనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అసలు ఎందుకు ఈరోజు ఈ పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడంటే, ఏదైతే కోటి సంతకాల సేకరణ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన తర్వాత కోటి సంతకాలు అంటే కోటి కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏదైతే తప్పుడు నిర్ణయాలకి వ్యతిరేకంగా కోటి కుటుంబాలు అంటే దాదాపు ఒక రెండు కోట్ల మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపారు కాబట్టి దాన్ని డైవర్షన్ చేయాలి. రెండో అంశం, మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ప్రపంచవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగినాయి. ఏదైతే అందుకని చెప్పి ఈ రెండు టాపిక్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఇలానే ఏదో ఒక పిచ్చివాగుడు వాగి రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యానాలు చేయాలి. రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యానాలు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రియాక్ట్ అయితే మళ్ళీ చూడండి అని చెప్పి కులాన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ ఏదైతే వాళ్ళని రెచ్చగొట్టి మళ్ళీ పబ్బం గడుపుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడల్లా ఈయన ఇట్లానే వచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేసి వెళ్తానే ఉంటాడు. ఏదైతే సమయం సందర్భం లేకుండా మక్కలు ఎరగదంతా అది చేస్తా ఇది చేస్తా, ముందు మక్కలు ఎరగదనాల్సింది నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని, మీ జనసేన వాళ్ళని. ముందు వాళ్ళని మక్కలు ఎరగదీసి లోపల కూర్చోబెడితే పద్ధతిగా ఉంటారు, రోడ్డు మీదకి వచ్చి రౌడీలాగా వ్యవహరించకుండా ఉంటారు. నువ్వు మనిషిలాగా ఫస్ట్ వ్యవహరించడం నేర్చుకోమని చెప్పి పవన్ కళ్యాణ్కి చెప్తా ఉన్నా.